వేములవాడ పట్టణంలో కోరుట్ల బస్టాండ్ నుండి తెలంగాణ చౌక్ వరకు నిర్మిస్తున్న డ్రైనేజీ, ఫుట్పాత్ పనులు పట్టణ వాసులకు తీవ్ర ఇబ్బందిగా మారాయి. గత కొన్ని రోజులుగా నిర్మాణ పనులు నత్తనడకన కొనసాగుతున్నాయని పలు దుకాణాల యజమానులు అసంతృప్తి వ్యక్తం చేశారు. డ్రైనేజీ నిర్మాణం పూర్తి కాకపోవడంతో అందులో మురికి నీరు నిల్వ ఉండి దుర్గంధంతో పాటు దోమలు కూడా వస్తున్నాయని వాపోయారు. వినియోగదారులకు సైతం దుకాణాల్లోకి రావడానికి ఇబ్బందికరంగా ఉందని వెంటనే సంబంధిత అధికారులు చొరవ చూపి ఫుట్పాత్, డ్రైనేజీ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని కోరారు.
ఇప్పుడు ఈ డ్రైనేజీ వ్యవస్థ ఏదైతే ఉందో వేములవాడ వాహనాల పార్కింగ్ కావచ్చు, వచ్చిపోయేటోళ్ళకు దుమ్ము కావచ్చు, షాపులు మెయింటైన్ చేసే వాళ్ళకు దుమ్ము కావచ్చు, ఈ షాపులో రావడానికి పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్నది. చిన్నపిల్లల్ని పంపించినట్టయితే ఈ షాపులలో కూడా వాళ్ళు స్లిప్ అయిపడినట్టయితే దానికి చాలా రకంగా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇవి చాలా రోజులు మేము చూడబట్టి ఇక్కడని కాదు, కోరుట్ల బస్ స్టాండ్ కోనాయపల్లి రోడ్ నుంచి పట్టుకుంటే ఇప్పుడు ఈ టెంపుల్ ఏరియా వరకు చాలా లేటుగా పని పనులు అనేవి జరుగుతూ ఉన్నాయి. అది కా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమా తెలియదు, కానీ దీని చా దీనివల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. బండ్లు ఇక్కడ మన డివైడర్ దగ్గర బండ్లు మలుకునేటప్పుడు కావచ్చు, వచ్చిపోయేటోళ్ళకు కావచ్చు, వన్ వే చేసినప్పుడు కావచ్చు, వెహికల్ వచ్చేవాళ్ళకు, ముసలి వాళ్ళకు, నడుచుకుంటూ వెళ్ళే పాదచారులకు కూడా చాలా వరకు వరకు చాలా వరకు ఇబ్బంది జరుగుతూ ఉంది. మరి దీని నిర్లక్ష్యాన్ని తొందరగా పూర్తి చేసి మోరిని తొందరగా జనానికి ఇబ్బందులు కలగకుండా చూస్తారని చెప్పేసి ప్రజల పక్షాన మా రిక్వెస్ట్.